అన్న జాతరకు చాలా సార్లు వచ్చినా అంటే చిన్నప్పటికి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అనేక సార్లు వచ్చినాక ఒక మాట ఆదుకున్నది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రొడ్యూస్ అయ్యే రోజే

ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాకు మంచి అంటారు నాకు మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సర్లమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒకప్పుడు చోలీ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది అంతే ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ ఎందుకంటే మేము అయినా నిలుస్తున్నాం అంటే మొత్తం రాజగోపాల్ ముందు నుంచి పెట్టనీయం అంటుండే ఎట్లా పెట్టేది అనే మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్స్టర్ అడ్డం కదా పెప్పర్స్ అందుకే ఆ రోజే వచ్చి మాకు ఎందుకంటే తల్లి విశ్వాసం బాగా చూడ అమ్మవారిన మొక్కుడు మన జనరల్ గ్రామ దేవతలు బ్రీకర్ శక్ష్ణు కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్స్ పట్టులో మనం బచాయించడం అనుకున్నంతా బచాయించడం బిల్ ఇటెడ్స్ వైందారు అది చరిత్ర అమస్కరు అమలు కూడా చదువు కచ్చుకొద్దు కదా మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం కానీ మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండేది సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ అమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవ్వరికేం కాదు అందరు మంచిగా సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతో ఆనవాయితీగానే వస్తున్నది ఎన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదో అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా కానీ అమారు దయ తప్ప మనందరం గొప్ప ఏర్పాట్లు వేస్ట్ చేసేవన్నీ అంత అందుకే ఇప్పుడు ఇవాళ కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మన అందరం కూడా మన ఆర్ గ్యారెంటీలలో మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత పెరిగింది ఇప్పుడు పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారక చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కదా భయపడే మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవాల దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చి జనం సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వహణ ఒక స్పెషల్ ఆఫీసర్ బట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది ఒక్క బస్ ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్ కి ఏమైనా అయింది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకే మధ్యలో మధ్యన ట్రైన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుతుంది అని మనం ఎలా జరుగుతుంది మీరైతే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యారా ఇస్తారా ఇయ్యారా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆగమాగ ఉన్నాయి ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ అదేంటి ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ ఆర్థిక శాఖ వాళ్ళు అంతా ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి టీ షాపింగ్లో షాపింగ్ లో పోయి మాల్ కొనకాచుకుంటున్నాను రెండోది దేవాలయాల విపరీతమైన జరిగింది పెరిగింది తల్లి తల్లిగారు చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ వాళ్ళందరూ కూడా హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికల చెప్పిన నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతా అంటే బస్ ఫ్రీ అన్న చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సభ చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంట్ బిల్ కూడా ఆయన పెడతారు కరెంట్ బిల్ మూడు వేలు అంటే అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళలు చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో మన ఇంద్రవెలో మీటింగ్ పెట్టినాం కదా పెట్టినా నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరేకి వెళ్ళిపోతే బస్ ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా చేసుకుని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేలు భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలకు నేను నిజామాబాద్ మూడు వందల ముప్పై రూపాయల మంచి పోతుంది ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజుల అంటే చాలా కన్విని వందరే ఎందుకంటే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు ఎక్కువ చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కూడా భగవంతుని అందరూ ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం విశారు అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం అయితే ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమంలో మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అలా పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకో ట్రాన్స్పోర్ట్ గూడ్స్ పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం గ్రామీణ దేవతలు ప్రకృతి దేవతలు మంచిది అంటే ఊరూర్లో ఉండే దేవతల నమ్మకాలను ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ తల్లి బిడ్డలు అంటే అవును తల్లి బిడ్డ సినిమా సినిమా లేదా బయట అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీరు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్ లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు సాంతరాజు సామంత రాజులు జమీందారులు జాగిలు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందంతా కూడా వాళ్ళు ఎదులే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాంగ్రెస్ నాయకుల ఎమ్మెల్యే లెంబీలు అవి మళ్ళీ ఇప్పటికాలమే దాని తర్వాత తెలంగాణకు చదువు వచ్చింది మళ్ళీ నాన్నను మనం భుక్తి భుక్తి కోసం మేము భూతి కోసం అన్నాము ఇవ్వాల నీళ్ళ నిధుల కోసం ఆనాడలో జరిగి మళ్ళీ ఆయనను ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు వాళ్ళ దగ్గరేమో మంచి ఆధునాదమైన ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గరేమో బ బల్లెలు బరుసలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి కాడికి వచ్చినాక వెనుక నుంచి కాకతీయ సైనికుడు వెనుక నుంచి సమ్మక్కను బర్షతో బడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుంబర్ణి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమన్నా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్దరాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సారలమ్మకు పడతావా పగిడిద్ద రాజు ఏమో సమ్మక్కకు పెడతా సార్ సమ్మక్క సారలమ్మ తల్లి జంపర్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అలా పాటు చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగా ఉండినట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు జంపన్న వాగు జంపన్న వాగా అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై ఒకటి సార్ సార్లు అమ్మొస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్ వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నపల్లికి సార్లమ్మ వెళ్తాది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టలైతే మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళా చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నదంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మొక్కలు చూసుకుని మొన్న మేము కూడా మా అమ్మ నాన్న ఫ్యామిలీ ఆడికి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన తెలంగాణ అసలు మామూలు సోమవారం కదా లక్షల మంది ఉంటారు అవును ఇంకా మార్చాలి మార్చాలంటే ముఖ్యమంత్రి వంద వంద కోట్లు సరే ఇవ్వలేదు అక్కడ ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే కానీ మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాస్త్రదాస్తు చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికైతే డెవలప్మెంట్ మొన్న అందుకే విడియా డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం దీనిలో లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాటర్ బడ్జెట్ చదివినప్పుడు మన పెద్ద దేవాలయం నేను అయినా కాకుండా పెట్టాలి అదే ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తానికైతే అక్కడ సమ్మకా సక్కబోతున్నా అంత మంచి అమ్మవారులు ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్ గా నేను స్కూల్ ఓనర్ కూడా కోరుతాను మీరు బస్సులు పోతాంటే ఇవ్వండి మీరు అన్ని బస్సులనే రావాలి అందరు ఇలా కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మేర ఇంకో అంటే ఇవ్వండి అందరూ మొత్తం ప్రజార వాహనాల మీదనే ఆధారపడితే ఇబ్బంది అవుతుంది ఒకసారి వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయాలి కొందరు ఉండేళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరూ స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు ఏమైనా కూడా నీళ్ళిచ్చు నీళ్ళ సప్లయర్లు కావచ్చు భోజనం వాళ్ళు కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేరేషన్ చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వ తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయి జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఎప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ చేయమంటే అది కూడా తయారు ఇలా ఇవన్నీ ఉన్నాయి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ రాష్ట్రాల్లో చాలా అందరి పండుగ ఇది అందరు కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మళ్ళా జిల్లా మళ్ళీ ఒకసారి అందరం కుటుంబ పరంగా కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటు